ప్రభుత్వ కార్యాలయాల్లో ఖర్చును నియంత్రించడంపై సీఎస్ శాంతకుమారి దృష్టి పెట్టారు. కొత్త వాహనాలు కొనొద్దని, విదేశీ పర్యటనలకు వెళ్లొద్దని ఆదేశించారు. కార్యాలయ నిర్వహణలో గరిష్ట వ్యయ పరిమితి దాటొద్దని, విద్యుత్ పొదుపు పాటించాలని స్పష్టం చేశారు. ప్రభుత్వ పథకాలకు అదనపు నిధులు కేటాయించడానికి వీలుగా అనవసర ఖర్చు తగ్గించాలని తేల్చి చెప్పారు.
సర్కార్ కార్యాలయాలు, వివిధ శాఖల్లో ఖర్చుల నియంత్రణపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలో సీఎస్ శాంతికుమారి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రభుత్వ విభాగాల్లో ఆర్థిక క్రమశిక్షణ, పొదుపు పాటించి అనవసర ఖర్చు తగ్గించాలని సీఎస్ శాంతికుమారి ఆదేశించారు. ప్రభుత్వ ప్రాధాన్య పథకాలకు అదనపు నిధులు కేటాయించడానికి వీలుగా ఖర్చు విషయంలో కఠినంగా ఉండాలని శాఖల ముఖ్య కార్యదర్శులకు సీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. తప్పనిసరి అధికారిక కార్యక్రమాలు మినహా విదేశీ పర్యటనలను వీలైనంత వరకు నియంత్రించాలని సీఎస్ స్పష్టం చేశారు. ఒకవేళ వెళ్లాల్సి వస్తే తక్కువ మంది వెళ్లాలన్నారు. స్టడీ టూర్లు, సెమినార్లు, వర్క్ షాపుల కోసం ప్రభుత్వ అధికారుల విదేశీ పర్యటనలపై నిషేధం విధించనున్నట్లు సీఎస్ శాంతికుమారి తెలిపారు. ప్రభుత్వ కార్యాలయాలు, అధికార నివాసాల్లో ఫర్నిచర్లు నిర్వహణలో గరిష్ట వ్యయం పరిమితిని ఖచ్చితంగా పాటించాలని సీఎస్ స్పష్టం చేశారు. ప్రభుత్వ వాహనాల వినియోగంలో పొదుపు పాటించాలని తెలిపారు. కొత్త వాహనాల కొనుగోలుపై నిషేధం విధించినట్లు తెలిపారు. తదుపరి సమాచారం ఇచ్చే వరకు కాలం చెల్లిన వాహనాల స్థానంలో కూడా కొత్తవి కొనుగోలు చేయరాదని సీఎస్ స్పష్టం చేశారు. కార్యాలయాల్లో విద్యుత్ ఆదా చేయాలని తెలిపారు. అవసరం లేనప్పుడు లైట్లు, ఫ్యాన్లు, ఏసీలు ఆఫ్ చేయాలని, ఉద్యోగులు వ్యక్తిగత ఎలక్ట్రికల్ పరికరాలను వీలైనంత తక్కువగా వినియోగించాలన్నారు. పలు పథకాలకు నిధులు సమీకరణతో పాటు ఆదాయం పెంపు మార్గాలపై సమీక్షల్లో ఈ అంశాలు చర్చకు వచ్చినట్టు తెలుస్తోంది. ప్రభుత్వ కార్యాలయాల నిర్వహణలో పొదుపు చర్యల వల్ల ఏటా భారీగా నిధులు మిగులుతాయన్న చర్చ జరిగినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో సీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆర్థిక క్రమశిక్షణతో పాటు నిర్వహణ సామర్థ్యం పెంచుకోవడం, వనరుల సద్వినియోగం కోసం దుబారా ఖర్చు తగ్గించి కఠినంగా వ్యవహరించాలని ముఖ్య కార్యదర్శులకు సీఎస్ స్పష్టం చేశారు.